హాయ్, హలో, నమస్తే. మీతో ఇవాళ కూడా నేను ఒక మంచి రెసిపీ షేర్ చేసుకుంటానండి. అది కూడా హెల్త్ కాన్షియస్ ఉన్నటువంటి రెసిపీ అనమాట. ఇలాంటివంటే నాకు చాలా ఇష్టము. అందరికీ ఉంటుంది కదా, హెల్దీ వంటలు తినాలి, హెల్దీగా ఉండాలని చెప్పేసి. ఒక్కొక్కసారి కుదురుతాయి, ఒక్కొక్కసారి కుదరవండి. కుదిరినప్పుడైతే ఇలాంటివి తెచ్చుకొని తింటే మనకి హెల్దీగా ఉండొచ్చు అనమాట. ఇవాళ అయితే నేను మునగాకు చాలా ఎక్కువ తెచ్చాను. తక్కువగా దొరికినప్పుడైతే వంచిన చారు అలాంటివి చేసుకుంటాను. ఇలా ఎక్కువగా దొరికిందనుకోండి పిల్లలకు పొడి చేసి పంపిస్తాను. ఎందుకంటే పిల్లలకి హాస్టల్లో ఉంటారు కాబట్టి ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది కదా. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలన్నా, కొత్త హెయిర్ మనకి రావాలంటే ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు ఎక్కువ చదువుతూ ఉంటారు, టెన్షన్స్ పడుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే నిజంగా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా పొడి చేసి పంపించారనుకోండి, డైలీ ఒక స్పూన్ తినమని చెప్పండి. హెయిర్ ఫాల్ అయినా కూడా మళ్ళీ మనకి కొత్త హెయిర్ అనేది వస్తుందన్నమాట. అలా కొత్త హెయిర్ రావాలంటే ఖచ్చితంగా ఈ పొడి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మీకు అందరికీ తెలుసు కదా, కరివేపాకు తింటే జుట్టుకు మంచిది అని చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళు చెప్తూనే ఉంటారు ఇంట్లో. మళ్ళీ కరివేపాకుతో పాటు ఈ మునగాకు కూడా యాడ్ చేశారనుకోండి, నిజంగా కొత్త హెయిర్ రావడానికి చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక అప్పుడు మీరే చెప్తారు చాలా బాగుందని చెప్పేసి. మునగాకంతా తెచ్చి ఇలా బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా కడగాలన్నమాట. ఇందులోకి వాటర్ యాడ్ చేసి ఆకంతా శుభ్రంగా కడగాలి. ఆకు బాగా కడుక్కున్నాం అనుకోండి, ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే కూడా అంతా పోతుంది. ఇలా తీసేసి మొత్తం చిల్లులు గిన్నెలో వేసేసుకుంటే వాటర్ అంతా కూడా కిందికి పడిపోతుంది. మునగాకంతా శుభ్రంగా కడిగేసాను కదా, ఇప్పుడు పొడి క్లాత్ మీద దీనంతా ఆరబెట్టేసుకుందాము. ఏమాత్రం తేమ లేకోకుండా ఆరబెట్టుకోవాలి బాగా. క్లాత్ పైన అంతా ఆరబెట్టేశాను. ఇలా బాగా దూర దూరంగా గ్యాప్ ఉండేలాగా ఆరబెట్టేసేయండి, తొందరగా ఆరిపోతుంది. ఫ్యాన్ కింద పెట్టారనుకోండి తొందరగా ఆరిపోతుంది. మునగాకు కడిగిన తర్వాత వాటర్ పడేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి ఒక 2 పిడికిళ్ళు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండు యాడ్ చేస్తే మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అంతేకాకుండా మనకి ఊడిన జుట్టు కూడా వస్తుందన్నమాట. వీటిని కూడా శుభ్రంగా కడిగేసి చిల్లుల గిన్నెలో వేసేసుకోండి. వాటర్ అంతా ఒడిసిపోయిన తర్వాత ఇది కూడా ఆరేసుకుందాము. కరివేపాకు కూడా ఆరబెట్టేసుకుందాము. ఈ ఆకులు బాగా ఆరేలోపు మేము టెంపుల్కి వెళ్ళేసి వద్దామని వెళ్ళాము. ఇక్కడ నిడదవోలులో కోట సత్యమ్మ టెంపుల్ చాలా ఫేమస్ అండి. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అనమాట. ఆషాఢ మాసంలో ఆదివారం వచ్చేసి శాకాంబరి దేవి అలంకరణ చేస్తారు. ఇక్కడ శాకాంబరి దేవి అలంకరణ ఎందుకు చేస్తారంటే రైతులకి పంటలు బాగా పండి దేశమంతా కూడా సంక్షేమంగా ఉండాలని చెప్పేసి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఇలా చేస్తారండి. ఎందుకంటే ఇప్పుడే కదా మనము పంటలన్నీ కూడా స్టార్ట్ చేసేది కాబట్టి అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా వేస్తారండి. విజయవాడలో దుర్గమ్మ అమ్మవారి కూడా ఇలాగే చేస్తారు. రైతుల సంక్షేమం కోసం ఇది చేస్తారనమాట.
రైతులు బాగుంటేనే కదండి దేశం అంతా బాగుండేది. కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఈ అమ్మవారు ఆశీస్సులు ఇస్తారనమాట. టెంపుల్ లోపలైతే చాలా పురాతనమైంది అండి. ఇది గోపురం కొత్తగా కట్టినట్టున్నారు. మేము కూడా ఇక్కడ కొత్తగా వచ్చాం కదా, నాకు అంత ఇన్ఫర్మేషన్ సరిగా తెలియదు. కానీ ఇక్కడ అమ్మవారికి మాత్రం చాలా బాగా చేస్తారండి. ప్రతి ఆదివారం కూడా చాలా రష్ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి సారె తీసుకొని వస్తున్నారు అందరూ కూడా. ఇది వచ్చేసి లోపల చూసారా, శాకంబరి దేవి అలంకరణ అని చెప్పేసి మొత్తం కూరగాయలతోనే ఇలా డెకరేషన్ చేశారు. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి మేకలు అలాగే ఇలా కోళ్ళు అంతా బలి ఇస్తూ ఉంటారండి. చూసారా, ఆయన కోడి కూడా తీసుకెళ్తున్నారు కదా, పాపం బలైపోతుంది ఈరోజు. అది ఫుల్ క్రౌడీగా ఉందండి. చుట్టుపక్కల పల్లెల వాళ్ళంతా వచ్చేసారు. చాలా అంటే చాలా రద్దీగా ఉంది. శాకంబరి దేవి అలంకరణ అంటే నేను అమ్మవారికి ఒకటే చేస్తారేమో అనుకున్నా, కాకుండా గుడి మొత్తం ఇలా వెజిటబుల్స్తో అలంకరించేశారండి. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ కనిపిస్తున్నదంతా కూడా కరివేపాకు అనమాట. ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు చూస్తే నిజంగా నాకు చాలా ఇష్టం అసలు. ఇందాకనే ఇంటి దగ్గర కూడా అంతా కడిగి ఆరబెట్టేసి వచ్చాను కదా, ఆ కరివేపాకు చూస్తుంటే నాకు తీసుకెళ్ళి అంత పొడి చేద్దామా అనిపిస్తుంది. నిజంగా అంత బాగుంది అసలు చూడ్డానికి. చూసారా, ఇక్కడ మొత్తం తోరణాలు లాగా కట్టేశారండి. కరివేపాకు, పొట్లకాయలు, బీరకాయలు మొత్తం అసలు నిజంగా ఇక్కడ చూడండి దోసకాయలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది కదా. టెంపుల్ లోపలికైతే మరి కెమెరా అలో ఉండదు కదండి. ఇక్కడ దూరం నుండి అమ్మవారు కనిపిస్తారు చూడండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారు నిజంగా చాలా అంటే చాలా బాగుంటారు. లోపల కూడా మొత్తం వెజిటబుల్స్ అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. చూసారా, అక్కడ అమ్మవారు కనిపిస్తుంది. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మొత్తం ఇలా వెజిటబుల్స్తో అంతా కూడా ఇలా తోరణాలు లాగా, హ్యాంగింగ్స్ లాగా మొత్తం డెకరేట్ చేశారు. క్యారెట్ ముల్లంగి కూడా ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసి హ్యాంగింగ్స్ లాగా ఎంత బాగా పెట్టారు. నిజంగా ఐడియా చాలా బాగుంది ఎవరిదో కానీ హ్యాట్సాప్ అండి వాళ్ళకి అసలు. ఇక్కడ అన్నింట్లో కంటే వంకాయలు అయితే హైలైట్గా కనిపిస్తున్నాయండి. మరి కూరగాయల్లో రారాజు ఎవరండి, వంకాయ కదా. చూసారా ఎంత కలర్ఫుల్గా భలే కనిపిస్తున్నాయి కదా అసలు. ఇలా చూస్తుంటే నిజంగా నాకైతే చాలా అంటే చాలా ఆనందం వేసింది అసలు. ఇక్కడ ఆరెంజ్ వైట్లో కనిపిస్తున్నాయి ఏంటనుకున్నారు, అవి క్యారెట్ ముల్లంగి అండి. ఎంత బాగున్నాయి కదా, క్యూబ్స్ లాగా కట్ చేసి ఇలా గుచ్చారనమాట. చూడ్డానికైతే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇక్కడ పూజలన్నీ చేస్తారండి. మనకి ఏమైనా కావాలంటే కుంకుమ పూజలు అన్నీ చేస్తారు. అంటే ఈ రోజు అయితే చేయరు కానీ మిగతా రోజుల్లో చేస్తారు. దర్శనం అయిన తర్వాత గుడి ప్రాంగణంలో కాసేపు అలా కూర్చొని ఇంటికి బయలుదేరి వచ్చేసామండి. అక్కడ అమ్మవారి లడ్డు తీసుకొని తినేసి వచ్చేసాము. ఇంటికి వెళ్ళేలోపు నా మునగాకు కరివేపాకు కూడా ఆరిపోయి ఉంటాయి. చూసారా, మునగాకు అంతా కూడా తడి లేకుండా బాగా డ్రై అయిపోయింది. ఇలా డ్రై అవ్వాలండి, ఎందుకంటే మనం పొడి స్టోర్ చేసుకుంటాం కదా. స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవదనమాట. ఇలా తడి లేకుండా డ్రై అయిపోవాలి. చూడు, ఏమాత్రం కూడా తడి లేకుండా బాగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఫ్రై చేసేసుకుందాము.
కరివేపాకు కూడా బాగా ఆరిపోయింది. చూసారా, ఏమాత్రం తడి లేకోకుండా బాగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి మనము క్లీన్ చేసుకున్నటువంటి మునగాకునంతా కూడా యాడ్ చేసుకుందాము. ఎక్కువగా ఉంది కాబట్టి నేను 2 సార్లు ఫ్రై చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఈ ఆకుకూరలు వేయించేకి ఇలా మందంగా ఉన్న కడాయి తీసుకుంటే అస్సలు మాడకుండా ఉంటుందండి. అది కూడా ఆకుకూరలు వేయించేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టి ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఆకుకూరలోని బెనిఫిట్స్ అనేది పోకుండా బాగా చక్కగా ఫ్రై అవుతాయి. చూసారా, తడి అంతా పోయేలాగా ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇలా వేరొక ప్లేట్లోకి తీసేసుకొని మిగిలిన ఆకంతా కూడా ఇలాగ ఫ్రై చేసేసుకుందాము. ఆకులు ఫ్రై చేయడం కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకంటే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాము. అందులో ఉన్నటువంటి పచ్చిదనం అంతా పోవాలి కదా. మనకి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి. ఆకులు బాగా వేగితే చూసారా, ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాము. ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. బాగా డ్రై అయిపోవాలండి, కానీ కలర్ మాత్రం ఎక్కువ చేంజ్ అవ్వకూడదు. మనకి నల్లగా అయ్యేలాగా అస్సలు ఫ్రై చేసుకోకండి. ఇవి రెండు మాత్రం కంపల్సరీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా కరివేపాకు కూడా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందని. బాగా ఫ్రై అయిపోయింది, ఇంకా తీసేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇదే ప్యాన్లోకి అరకప్పు పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. తెలుసు కదా పల్లీలు ఎలా వేయించుకోవాలో, ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలను దోరగా వేయించుకోవాలి. పల్లీలు కూడా చక్కగా వేగిపోయి ఉన్నాయి, వీటిని కూడా తీసేసుకుందాము. అలాగే ఇందులోకి పావు కప్పు గుమ్మడి గింజలు, పావు కప్పు వచ్చేసి పుచ్చి గింజలు అండి. ఇది వచ్చేసి హాఫ్ కప్ కదా, ఇందులో సగం వేసానంటే పావు కప్పు అండి. గుమ్మడి గింజలు పావు కప్పు, పుచ్చి గింజలు పావు కప్పు, ఇవి రెండు కలిసి అరకప్పు యాడ్ చేసుకోండి. పల్లీలు అరకప్పు అయితే ఇవి రెండు కలిసి అరకప్పు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి గింజలు సన్నగా ఉంటాయి కాబట్టి ఎక్కువ వస్తాయి అన్నమాట. పల్లీలు కొంచెం లావు లావుగా ఉంటాయి కదా, స్పేస్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి పల్లీలు వచ్చేసి హాఫ్ కప్పు తీసుకోండి, వచ్చేసి అరకప్పు అయితే సరిపోతుంది. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఇవి కూడా వేగిపోయి ఉన్నాయి కూడా, లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇంకా చాలన్నమాట. వీటిని కూడా తీసేసుకుందాము. తర్వాత వచ్చేసి పావు కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి నువ్వులు ఎప్పుడు కూడా, ఎందుకంటే నువ్వులు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. అసలు ఈ పెనం వేడికే తొందరగా వేగిపోతాయండి. నువ్వులు చాలా తేలిగ్గా ఉంటాయి కదా, తొందరగా ఫ్రై అయిపోతాయి. నువ్వులు కూడా వేగిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగా జీలకర్ర యాడ్ చేసేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా బాగా వేగాయండి, వీటిని కూడా తీసేసుకుందాము. తర్వాత వచ్చేసి మీ కారానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇవైతే కొంచెం ఘాటుగానే ఉన్నాయి కాబట్టి నేను ఒక గుప్పిడి వేసేసాను. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి.
మా ఇంటి దగ్గర కోయిల కూస్తూ ఉందండి, సౌండ్ వినిపిస్తూ ఉందా? నేను చెప్పగానే అది కోయడం ఆపేసింది. ఇలా వర్షాలు వచ్చే టైంలో కోయిలు కూస్తూ ఉంటాయి కదండి. చిన్నప్పుడైతే మేము కూడా అలా సరదాగా ఆడుకునే వాళ్ళము. అది కూవు అంటే మేము కూడా అలాగే అరిసేవాళ్ళము. అలా అరుస్తుంటే అది ఇంకా మళ్ళీ అరిచేది. ఇలా మీరు కూడా సరదాగా చేసేవాళ్ళ చిన్నప్పుడు? ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయింది. మరీ నల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాము. ఇలా అన్ని ఒక ప్లేట్లో వేసేసుకున్నాం కదా, ఇలా వెడల్పుగా అనేసుకుంటే ఫ్యాన్ కింద పెట్టేసామంటే తొందరగా చల్లారుతుంది. ఇవన్నీ చల్లారాక గ్రైండ్ చేసుకుందాము. ఈ విత్తనాలన్నీ చల్లారాయి కదా, మునగాకు కరివేపాకు కాకుండా మిగిలినవన్నీ జార్లో యాడ్ చేసుకుందాము. పల్లీలు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, అలాగే ఈ పుచ్చగింజల విత్తనాలు, గుమ్మడికాయ విత్తనాలు అన్నీ యాడ్ చేసుకుందాము. వీటితో పాటు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాము. చూసారా, ఇలా బాగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ యాడ్ చేసేసుకోండి. ఇలా అంతా ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఫస్ట్ మునగాకు ఇవన్నీ యాడ్ చేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఒకటి బాగా గలగల అంటుంది. ఆకులు నిండుగా అయ్యాయి కదా, ఫస్ట్ గ్రైండ్ చేద్దాము. ఆకులు కదండి, అంత పొడి అయిపోతుంది. ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూసారా, బాగా మెత్తగా పొడి అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఒక పెద్ద ప్లేట్లోకి వేసి కలుపుకుందాము. చూసారా ఎంత మెత్తగా పొడి అయింది బాగా అసలు. ఇప్పుడు ఈ పొడి కూడా యాడ్ చేసుకుందాము. మిక్సీలో అంతా ఒకేసారి పట్టదు కదా, కాబట్టి ఇలా విడివిడిగా వేసుకుంది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 table spoon full amchur powder add చేస్తున్నాను. ఆమ్చూర్ పౌడర్ అంటే ఏమి కాదు, అదొక పెద్ద వింత అనుకోకండి. పచ్చిమామిడికాయ ముక్కలు ఎండబెట్టి పౌడర్ చేసుకోవచ్చు. మనకు ఓపికంటే మనమే అయినా చేసుకోవచ్చు, లేదా మార్కెట్లో మనకు దొరుకుతుంది. అంటే పులుపు ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేస్తున్నాం అనమాట. చింతపండు వేయకుండా ఇలా ఆమ్చూర్ పౌడర్ వేసేస్తే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ వైజ్ కూడా మంచిది కదా. ఇప్పుడు ఇవంతా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా అంతా కలిపాం కదా. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే ఉప్పు సరిపోయిందా లేదా అని కొద్దిగా తీసుకొని టేస్ట్ చేయండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఇక్కడ ఇంకో బెనిఫిట్ ఏంటి తెలుసా మీకు? ఆమ్చూర్ పౌడర్ వేసాం కదా, ఆమ్చూర్ పౌడర్ వేస్తే ఉప్పు కూడా ఎక్కువగా పట్టుకోదు, కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ అంతా మిక్సీ జార్లోకి సగం యాడ్ చేస్తున్నాను, అంతా పట్టదు కదా కాబట్టి సగం సగం వేసేసుకొని ఒక్కసారి అలా పల్స్ మోడ్ ఇచ్చారంటే మనం అంతా మిక్స్ చేసింది బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా సగం యాడ్ చేసుకున్నాను కదా, ఒక్కసారి అలా పల్స్ మోడ్ ఇచ్చేస్తాను.
చూసారా, అంతా చక్కగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలాగే మిగిలింది కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుందాము. ఇది కూడా ఇందులోకి యాడ్ చేసేద్దాం. ఇప్పుడు ఒకసారి అంతా ఇలా చేత్తో మిక్స్ చేసేద్దాము. మంచి అరోమా వస్తుందండి. కరివేపాకు, మునగాకు, అసలు జీలకర్ర ఇవన్నీ అరోమా తెలిసిపోతుంది. అసలు మనము జుట్టు రాలకుండా ఏవేవో ప్రయత్నాలు చేస్తాం కదా, అలా చేసే కంటే ఊడిన జుట్టు వచ్చేలాగా చేసుకోవాలి ఫస్ట్. దేనికైనా హెయిర్ కంపల్సరీ రాలుతుందండి, ఎందుకంటే దానికి ఒక లైఫ్ టైం ఉంటుంది. ఇన్ని రోజులు ఉంటుంది ఒక హెయిర్ అనేది. అన్ని రోజులు అయిపోయిన తర్వాత ఆ హెయిర్ కంపల్సరీ రాలిపోతుంది. ఏమంటే దాని ప్లేస్లో మళ్ళీ కొత్త వెంట్రుకలు రావాలి. అలా అయితేనే మనకి హెయిర్ ఫాల్ అయినట్టు కనిపించదు అనమాట. కాబట్టి ఇలాంటి పొడి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. గుమ్మగుమ్మలాడిపోతుంది పొడి అయితే. ఇది ఇలా ఒక 5 మినిట్స్ వదిలేసి తర్వాత 8 బాక్స్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. చల్లారిపోయింది. ఇప్పుడైతే నేను గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఇలాంటి పొడులన్నీ కూడా ఇలా సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. ప్లాస్టిక్ బాక్సుల్లో మాత్రం స్టోర్ చేసుకోకండి, స్టీల్ డబ్బా అయినా పర్వాలేదు. ఇలా 8 క్యాప్స్ ఉంటే ఏమవుతుందంటే మనకి లోపల ఉన్నటువంటి ఎయిర్ బయటకు వెళ్ళదు కాబట్టి ఎన్ని రోజులున్నా కూడా మనకి బాగా ఫ్రెష్గా ఉంటుంది. మన మల్టీ విటమిన్ కారం పొడి రెడీ అయిపోయిందండి. దీంట్లో అన్ని విటమిన్స్ ఉంటాయి. ఇలా డైలీ 1 స్పూన్ వేసుకొని తింటే చాలా మంచిది. నిజంగా అంటే అసలు ఊడిన జుట్టు కూడా మళ్ళీ వస్తుందంటే మీరు నమ్మరు కదండి. అసలు నిజంగా ట్రై చేయండి. ఒక 1 మంత్ ఇలా కంటిన్యూ వాడండి, అప్పుడే మీకు డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఒక రోజు 2 రోజులకి ఏది కూడా రిజల్ట్ కనిపించదండి. కొన్ని రోజులు వాడాలి, ఒక 1 మంత్ పైన వాడితే అప్పుడు నీకు రిజల్ట్ అనేది కొద్ది కొద్దిగా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా మనకి లోపల నుండి రావాలి రిజల్ట్ అంటే అంత వెంటనే రాదండి. అంత వెంటనే వచ్చేది ఎక్కువ రోజులు ఉండదు కూడా. ఒక 1 మంత్ వాడారనుకోండి, అప్పుడు మీరే చెప్తారు చాలా బాగా పనిచేసిందని. చాలా సింపుల్గా కదండి, అన్నీ ఫ్రై చేసుకోవడము, గ్రైండ్ చేసేసుకోవడమే. నిజంగా చాలా అయితే చాలా బాగుంటుంది. అసలు ఫ్లేవరే అదిరిపోతుందండి. అసలు మిక్సీ గ్రైండ్ చేస్తుంటేనే ఎంత మంచి ఫ్లేవర్స్ వస్తున్నాయి. నిజంగా హెల్త్కి ఎంత మంచిదంటే అంత మంచిది. మునగాకు చాలా చాలా మంచిది. మనకి డైలీ మునగాకు దొరకాలంటే దొరకదు కదండి సిటీస్లో. పల్లెల్లో అయితే ఏదో చెట్లు ఎక్కువగా ఉంటాయి, దొరుకుతుంది. మనకి ఎక్కువగా దొరకనప్పుడు ఒకసారి తెచ్చి పెట్టుకొని ఇలా బాగా శుభ్రంగా కడిగి పొడి చేసి పెట్టుకున్నారనుకోండి, మనకి చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ దొరికినప్పుడు ఇలా పొడి చేసి పెట్టుకోండి. ఇలా పొడి చేసి పెట్టుకున్నారనుకోండి, మీరు రైస్లోకి తినచ్చు, ఇడ్లీ దోశలో కూడా వేసుకోవచ్చండి. దోశ మీద ఇలా పైన పొడిలాగా చల్లేసుకొని తినచ్చు. మనం ప్లాన్ చేసుకోవాలి అంతే అండి, ఎలా తినాలి అనేది. ఇంకా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఎలాగైనా తినచ్చు, దేంట్లోకైనా తినేలాగా ప్లాన్ చేసుకోవాలంతే. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.